Thandel cinema ఫిబ్రవరి ఏడున రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే ప్రమోషన్స్ పీక్స్కు చేరుకున్నాయి. మీడియాలో వరుస ఇంటర్వ్యూలతో తండేల్ టీం సందడి చేస్తుంది. ఇక ఇప్పటికే నైజాం ఏరియాలో బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. తెలంగాణ ప్రభుత్వం అయితే ఇకపై ఏ సినిమాకు అదనపు షోలు, టికెట్ల రేటు పెంపు ఇవ్వదన్న సంగతి తెలిసిందే. ఈ మేరకు హైకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. దీంతో ఇక్కడ తండేల్ సినిమాకి ఎలాంటి హైక్స్ రాలేదు. ఇక ఏపీలో టికెట్ల రేటు పెంపు కోసం టీం ప్రయత్నం చేసింది. బన్నీవాస్, గీతా ఆర్ట్స్ ఈ మేరకు గట్టిగానే ప్రయత్నాలు చేసినట్లు ఉంది. దీంతో ఏపీ ప్రభుత్వం నుంచి సానుకూలంగా స్పందన లభించింది. సింగిల్ స్క్రీన్లో యాభై రూపాయలు, మల్టీప్లెక్స్ల్లో డెబ్బై ఐదు రూపాయలు పెంచుకునే వీలు కల్పించింది. ఈ రేట్లు కూడా ఓ వారం రోజుల పాటే ఉండాలని ఏపీ ప్రభుత్వం చెప్పింది. ఈ మేరకు రేట్లు పెంచిన ప్రభుత్వానికి గీతా ఆర్ట్స్, బన్నీవాస్ thanks చెప్పారు. ఇక ఈ టికెట్ల రేట్ల పెంపు మీద సోషల్ మీడియాలో భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. తండేల్ సినిమాకి టికెట్ల రేటు పెంచాల్సిన అవసరం ఏమొచ్చింది? అదేమైనా వందల కోట్ల బడ్జెట్ పెట్టి తీసిందా? ప్రతి సినిమాకు ఇలా టికెట్ల రేట్లు పెంచుకుంటూ పోతే సామాన్యుడు అసలు థియేటర్ వైపు చూస్తాడా అంటూ కామెంట్లు చేస్తున్నారు. అసలే ఇప్పుడు జనాలు ఎక్కువగా థియేటర్లకు రావడం లేదంటే ఇలా ప్రతి చిత్రానికి టికెట్ల రేట్లు పెంచుకుంటూ పోతే ఎలా అని కొందరు అంటున్నారు. హీరో nagachaitanya ఇంకా స్పందించలేదు. ప్రభుత్వానికి thanks చెప్పలేదు కదా అని ట్వీట్లు పెడుతున్నారు. అయితే మరి కాసేపట్లో nagachaitanya కూడా ట్వీట్ చేసేలా ఉన్నాడనిపిస్తుంది. ఇప్పటికే తండేల్ మీద మంచి హైప్ ఏర్పడిన సంగతి తెలిసిందే. Sai Pallavi magic, Devi Sri Prasad music ఈ మూవీకి కలిసి వచ్చేలానే ఉంది. ఈ మూవీతో నాగచైతన్యకు వంద కోట్ల బొమ్మ పడేలానే ఉందని అంతా అనుకుంటున్నారు.